మనం చూసి మనము ముందుకెళ్దాము. ఈ వీడియో చూడండి.
అయితే మరి ఈ ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే, ఆదికాండము 12వ అధ్యాయము 3వ వాక్యాన్ని పరిశీలిస్తే దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని నేను శపిస్తాను. అబ్రహామును ఆశీర్వదించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, అబ్రహామును దూషించే వారిని దేవుడు శపిస్తాడు. యూదులు అంటున్నారు మేము విశ్వాసులము, మా తండ్రి అబ్రహాం అంటున్నారు. క్రైస్తవులు అంటున్నారు మేము విశ్వాసులము, మా తండ్రి అబ్రహాం అంటున్నారు. ముస్లింలు అంటున్నారు మేము విశ్వాసులము, మా తండ్రి అబ్రహాం అంటున్నారు, ఇబ్రాహీం అలైహిస్సలాం అంటున్నారు. ఈ మూడు వర్గాలలో ఎవరు ఇబ్రాహీం అలైహిస్సలాంని ఆశీర్వదించి దేవుడి నుండి ఆశీర్వాదాలు పొందుచున్నారు? యూదులు ఆశీర్వదిస్తున్నారా ఇబ్రాహీం అలైహిస్సలాంని? ఏమైనా ఆధారం ఉందా? ఒక్క ఆధారము ఉండదు. క్రైస్తవులు అబ్రహాంను ఆశీర్వదించి దేవుడి ఆశీర్వాదాలు పొందుతున్నారా అంటే ఎక్కడా ఒక్క ఆధారము కనపడదు. మరి ముస్లింలు ఇబ్రాహీం అలైహిస్సలాంని ఆశీర్వదించుకుంటూ దేవుడి ఆశీర్వాదాలు పొందుచున్నారా అంటే తప్పకుండా ముస్లింలే ఇబ్రాహీం అలైహిస్సలాంని ఆశీర్వదిస్తున్నారు, దేవుడి నుండి ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఎలాగండి అంటే, నేను ప్రసంగం మొదలుపెట్టి ఒక గంట దాటుతుంది. ఈ గంట సమయంలో దాదాపుగా నేను అనుకుంటున్నాను ఒక 30-40 సార్లైనా ఇబ్రాహీం అలైహిస్సలాంని నేను ఆశీర్వదించాను. ఎలా? ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇబ్రాహీమే ఆయన పేరు, అలైహిస్సలాం అంటే ఆయనపై శాంతి వర్షించుగాక అని నేను ప్రార్థిస్తున్నాను, ఆయన కోసం ఆశీర్వదిస్తున్నాను.
ఇందులో షఫీ గారు ఏమంటున్నారంటే, అబ్రహామును ఆశీర్వదించిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడని, అబ్రహామును దూషించిన వారిని దేవుడు శపిస్తాడు అని దేవుడే చెప్తున్నాడు. చూడండి, ఇంతవరకు నేను మాట్లాడిన ఈ 35 నిమిషాలు 40 నిమిషాల్లో ఎవరండి అబ్రహామును ఆశీర్వదించింది? నేను ఆశీర్వదించాను, ఆయనకు శాంతి కలుగునుగాక అన్నాను. అబ్రహాం అలైహిస్సలాం అన్నాను. అలైహిస్సలాం అంటే ఆయనకు శాంతి దొరుకునుగాక, సమాధానము కలుగునుగాక అని నేను అన్నాను. అంటే అబ్రహామును ఆశీర్వదించే వాళ్ళలో ముస్లింలు మాత్రమే ఉన్నారు. యూదులు ఆశీర్వదిస్తున్నారా? అలాంటి ప్రార్థన చేస్తున్నారా? చేయటం లేదు. క్రైస్తవులు అలాంటి ప్రార్థన చేస్తున్నారా? చేయటం లేదు. అలాంటి ఆశీర్వాదాలు అబ్రహాం పైన పంపుతున్నారా? లేదు. కాబట్టి అబ్రహామును ఆశీర్వదించే వాళ్ళ మేమే కాబట్టి దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని ఆయన చెప్పుకొచ్చాడు. కాకపోతే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, ఇక్కడ ఆశీర్వాదము అన్నప్పుడు అక్కడ వాడబడినటువంటి హిబ్రూ పదము బరక. మన దావా ప్రచారకులు వారి ప్రచారం మొదలు పెట్టేటప్పుడు ఇలాంటి మాటలే మాట్లాడుతుంటారు. ఏమనంటే అస్సలాము వాలైకుం వరహమతుల్లాహి వబరకాతు. బరక, బరక అంటే ఆశీర్వాదములు అన్నట్లుగా వారు దాన్ని తర్జుమా చేస్తూ ఉంటారు, which is fine. దాని అర్థం అదే. హెబ్రీ భాషలో కూడా బరక అంటే ఆశీర్వాదములే. కానీ హెబ్రీ భాషలో బరక అనే పదానికి ఇంకొక పదముకు ఇంకొక అర్థం కూడా ఉంది. అదేంటంటే సన్నుతించటము, యాక్సెప్ట్ చేయటము, మనస్ఫూర్తిగా ఏకీభవించటము, మనస్ఫూర్తిగా to praise him with gratitude, అంటే ఆయనను పొగడటము, ఇలాంటి మాటలు. నాతో పాటు ఒకసారి చూడండి, కీర్తనలు 103వ అధ్యాయము మొదటి 2 వచనాలు. కీర్తనలు 103వ అధ్యాయము మొదటి 2 వచనాలు. మనలో చాలామంది ఆ కీర్తనలు 103వ అధ్యాయాన్ని చదివి కంఠస్థం కూడా చేసుకుని ఉంటారు. దయచేసి ఒకసారి నాతో పాటు తిప్పి ఒకసారి చూడండి. కీర్తనలు 103వ అధ్యాయము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. సన్నుతించుము, సన్నుతించుము, సన్నుతించుము అని ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ హెబ్రీ భాషలో వాడిన పదము బరకా. Bless the Lord O my soul అని ఇంగ్లీష్ పదం, ఇంగ్లీష్ మాటల్లో ఉంటుంది. Bless the Lord O my soul, forget not, ఏ ఒక్కదాన్ని విస్మరించద్దు అని దేవుని వాక్యం మనకు చెప్తా ఉంది. అంటే ఇక్కడ దేవుని వాక్యం చెప్పేది నువ్వు నేను కలిసి దేవుడిని ఆశీర్వదించాలనా? ఏంటి సార్ చెప్పండి, మనం దేవుడిని ఆశీర్వదించగల వాళ్ళమా? దేవుడు సర్వ ఆశీర్వాదాలకు సకల ఐశ్వర్యాలకు ఆయనే కారణభూతుడు. ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదాలు వస్తాయి. అలాంటి దేవుణ్ణి మనము ఆశీర్వదించటం అనేది సంభవం అవుతుందా? కాదు. కనుక బరక అన్న పదము ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆ కాంటెక్స్ట్ని బట్టి మనము దాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అబ్రహామును ఆశీర్వదించటము అంటే అబ్రహాము నడిచిన త్రోవతో సంపూర్ణంగా ఏకీభవించటం, అబ్రహాము నడిచిన విశ్వాసము అనే త్రోవతో ఏకీభవించి ఆయనతో పాటు నడవటం, ఆయనతో పాటు విశ్వాసము అనే ఆ మార్గాన్ని ఎన్నుకోవటం, అది ఆయనను అనుసరించటం అని అర్థం, ఆయనను ఆశీర్వదించటం అని అర్థం. ఆయనను దూషించటము అంటే నువ్వు వెళ్ళే మార్గం తప్పు అని చెప్పటం, విశ్వాసం అనే మార్గం కాదు అని చెప్పటం. అది క్రైస్తవులు చేస్తారా క్రైస్తవులు చేయరా అన్న విషయము వినే మీకు నేను అది విడిచిపెట్టుకుంటున్నాను. మీరు ఒకవేళ క్రైస్తవులు అబ్రహాము నడిచినటువంటి మార్గాన్ని నడుస్తున్నారు, అబ్రహాముతో ఏకీభవిస్తున్నారు, అబ్రహాముతో కలిసి విశ్వాస జీవితం జీవిస్తున్నారు, అబ్రహాము ఏ విధంగా అయితే విశ్వాసం వలన నీతిమంతుడిగా తీర్చబడ్డాడో ఆ విధంగా ఈరోజు క్రైస్తవులు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు అని మీరు నమ్మితే మీరు అబ్రహాము పిల్లలు. మీరు అబ్రహామును ఆశీర్వదించినట్లే, అబ్రహాముతో ఏకీభవించినట్లే, మనస్ఫూర్తిగా ఆయనను సన్నుతించినట్లే, మనస్ఫూర్తిగా ఆయనతో ఏకీభవించినట్లే. ఆయన ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి.
కానీ రోజుకు 10 సార్లు అబ్రహాం అలైహిస్సలాం, అబ్రహాం అలైహిస్సలాం, అబ్రహాం అలైహిస్సలాం అని చెప్పినంత మాత్రాన అది ఆశీర్వాదం అని అనుకుంటే దానికి ఎవరూ ఏం చేయలేరు. నువ్వు చెప్పి ఆయనను అనుసరించవు, నేను చెప్పకుండా ఆయనతో ఏకీభవించి ఆయనను అనుసరిస్తున్నాను. ఏది ధన్యత అండి? ఏది ధన్యత? బ్లెస్సెడ్, బరకా అన్న పదానికి ధన్యత అన్న అర్థం కూడా వస్తుంది. The same word is used in Matthew chapter 5. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయంలో blessed is the one, blessed is the one, blessed is the one అని బియాటిట్యూడ్స్లో ఉంటుంది. అదేంటి? అక్కడ కూడా బరక అన్న పదమే వాడారు. బ్లెస్సెడ్ అంటే to completely agree with, to completely in line with, ఆయనతో ఏకీభవించడం, ఆయనతో కలిసి ఆ విశ్వాసము అనే ప్రయాణం చేయటం, ఆయన చూపించినటువంటి మార్గంతో ఏకీభవించటం, అది ఆయనను ఆశీర్వదించటం అంటే. అంతేగాని నోటితో లిప్ సర్వీస్ కాదు. యేసుప్రభు వారు అలాంటి వారి గురించి చాలా కఠినమైన మాటలు మాట్లాడాడు. మీ ఆరాధన, you do a lip service to me, but your heart is somewhere else. మీరు పెదవులతో ఆ మాటలు మాట్లాడతారు, కానీ మీ హృదయం నా దగ్గర లేదు, నాకు దగ్గరగా లేదు, మీ హృదయానికి నాకు సంబంధం లేనట్లుగా ఉంది అన్నట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు నేర్పించారు. కాబట్టి it is not about what we say, మనం ఏం మాట్లాడతాము అన్నది కాదు. ప్రియుడా, ప్రియురాలా, దయచేసి సహోదరుడా, సహోదరి, దయచేసి వినండి. మనము అబ్రహామును ఆశీర్వదిస్తున్నాము అన్నదానికి చిహ్నం ఏంటంటే, మనకు అబ్రహాము చూపించినటువంటి నీతి అనే మార్గంలో నడవటం, అబ్రహాము చూపించినటువంటి విశ్వాసము వలన కలుగు నీతి అనే మార్గంలో నడవటం. ఆ మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే అబ్రహామును నువ్వు ఆశీర్వదించినట్లే. Praise the Lord.